హాయ్ నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీరోజు ఈ వీడియో ద్వారా దగ్గు మరియు జలుబుకు ఎటువంటి సిరప్లు లేకుండా ఇంట్లో ఉండి తగ్గించుకునే ఒక అద్భుతమైన చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటివి తులసి మొక్క యొక్క ఆకులు. తులసి ఆకులను మీరు ఒక ఇరవై వరకు తెచ్చుకోండి. తర్వాత ఇవి చూస్తున్నారు కదా, ఇవి మిరియాలు. మిరియాలు ఒక నాలుగైదు మిరియాలు సరిపోతుంది. తర్వాత ఇది సొంటి చూర్ణము. సొంటి చూర్ణం అవైలబుల్ ఉంటే సొంటి చూర్ణం తీసుకోండి. సొంటి చూర్ణం అవైలబుల్ లేని వారు మీ అల్లాన్ని కూడా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం గోళీలు కడుతున్నాం కాబట్టి అల్లం అయితే గోళీలు కట్టడానికి కుదరదు. సో ఇక్కడ సొంటి చూర్ణం తీసుకుంటే గోళీలు కట్టడానికి ఈజీగా ఉంటుంది, అంటే నిల్వ ఉండడానికి మీకు ఉపయోగపడుతుంది. ఈ ఆకులను రోట్లో వేసేసేయండి. తర్వాత ఈ ఐదు మిరియాలను కూడా రోట్లో వేసి ఈ సొంటి చూర్ణాన్ని కూడా రోట్లో వేసి బాగా నూరండి. మీరు కాస్త టైం అనేది తీసుకొని ఎక్కువసేపు నూరారనుకోండి, ఇక్కడ గోళీలు కట్టడానికి మీకు ఈజీగా అవుతుంది. అంటే ఇందులోని రసం అనేది బాగా వెళ్ళి ఆ గోళీలు కట్టడానికి సింపుల్గా అవుతుంది. చూడండి, ఇలా బఠానీ గింజంత సైజులో మీరు గోళీలు చేసుకోండి. అంటే మీకు ఇక్కడ నేను చూపించినటువంటి మోతాదును బట్టి అయితే మీకు ఒక నాలుగు గోళీలు ఈజీగా అవుతాయి. చూడండి, రెడీ అయిపోయి వీటిని మీరు నాలుగు గోళీలు నాలుగు పూటలు కూడా మీరు చప్పరించవచ్చు. పూటకు ఒక గోళీ చొప్పున చప్పరించండి. చప్పరిస్తే బాగుంటుంది మీకు. ఇక చిన్నపిల్లల్లో కూడా ఈ గోళీలను తీసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే రెండు పూటలు ఇస్తే సరిపోతుంది. ప్రొద్దున ఒక పూట, సాయంత్రం ఒక పూట ఇస్తే సరిపోతుంది. పెద్దవాళ్ళలో అయితే నాలుగు పూటలు కూడా తీసుకోవచ్చు, పూటకు ఒక గోళీ చొప్పున. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.